Telangana budget పై అసెంబ్లీలో హరీష్ రావుకి కోమటిరెడ్డి మధ్య మాటల యుద్ధం జరిగింది. ఎక్సైజ్, కరెంట్ అంశాలపై అధికార, ప్రతిపక్ష నాయకుల మధ్య వాడివేడి చర్చ జరిగింది. అయితే ప్రతిపక్ష నేతల్లో హరీష్ రావు బడ్జెట్ పై ప్రభుత్వాన్ని నిలదీయగా అధికార పక్షం నేతలు ధీటుగా బదులిచ్చారు. సబ్జెక్టుపై అవగాహన విషయంలో నాలెడ్జ్ పై పరస్పరం కౌంటర్లు ఇచ్చారు.
ఇప్పుడు నేను కోమటిరెడ్డి గారికి ఘాటుగా సమాధానం చెప్పగలుగుతా, కానీ నా బాధ ఏంటంటే it will deviate. ఆయనకేమో హాఫ్ నాలెడ్జ్.
వారికి హాఫ్ నాలెడ్జ్ కాదు సార్, ఆకారం పెరిగింది చెప్పి అసలు నాలెడ్జ్ లేదని ఆకారం పెరిగింది. ఆయన నాలెడ్జ్ ఎక్కడ సార్? ఆయన ఒక డమ్మీ అల్లుడారా. ఆయనకు హాఫ్ నాలెడ్జ్ కాదు, ఆకారం పెరగానే సరిపోదు, బుద్ధి ఉండాలి. దళితులు ముఖ్యమంత్రి అన్నాడా లేడా? మీ మామ అన్నాడా లేడా? తప్పు చెప్పు, మీ మామ అన్నాడా లేడా?
మా వెంకటరెడ్డి గారు ఒక మాట చెప్పారు, వారికి హాఫ్ నాలెడ్జ్ అని. వారికేమో హాఫ్ నాలెడ్జ్, పెద్దానికేమో ఫుల్ నాలెడ్జ్. ఇక మేము ఏం చేస్తాం అధ్యక్ష? కాబట్టి అందుకే సభలో వాస్తవాలు మాట్లాడితే బాగుంటుంది అధ్యక్ష.